K Plus News Network presents.
హిందూ సంఘాల ఆధ్వర్యంలో హిందూ ఐక్యత ర్యాలీ. కడప నగరంలోని ఎన్జీఓ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నుండి ప్రారంభమైన ఈ నిరసన యాత్ర బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసాకాండపై వ్యతిరేకంగా సేవ్ హిందూస్ ఇన్ బంగ్లాదేశ్ అనే నినాదంతో ప్రారంభమైన ఈ యాత్ర అప్సరా సర్కిల్ నుండి అన్నమయ్య సర్కిల్ మీదుగా సెవెన్ రోడ్ సర్కిల్ దగ్గర మానవహారంతో ముగిసింది.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హిందూ ఐక్యత, హిందూ ఐక్యత.
హిందూ మహిళలు, దేవాలయాలు, మహిళలపై దాడులు. హిందూ మహి- హిందూ ఆలయాలపై, దేవ- మహిళలపై దాడులు. హిందూ బంగ్లాదేశ్
ఉండన్నా, ఉండన్నా, లక్ష్యం ఏంది? లక్ష్యం ఏంది నా?
హిందూ మహిళలపై జరుగుతున్న దాడులు, బంగ్లాదేశ్ హిందూ మహిళలపై జరుగుతున్న దాడులు. భారత్ మాతా. హిందూ హిందూ జాగో, హిందూ జాగో, హిందూ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే హిందూ ఐక్యత కోసం చేస్తున్నాం.
బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులు, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులు, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులు, బంగ్లాదేశ్ లో హిందూ ఆలయాలపై దాడులు, బంగ్లాదేశ్ లో హిందూ ఆలయాలపై దాడులు. జాగో హిందూ, జాగో.
ఇది మనం బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందూ హిందువులపై పూర్తిగా పాటలు ఆఫ్ చేసి అసలు పాటలు పెడతాను ఇంకా. ఉండన్నా, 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 లక్ష్యం ఏంది?
బ్యానర్ ముందు ఎవరు ఉండకండి, దయవుంచి. లైన్ నలుగురు మాత్రమే నిలబడండి. జై శ్రీరామ్! జాగో హిందూ జాగో.
హిందూ మహిళలు, హిందూ ఆలయాలపై మహిళలపై దాడులు, హిందూ ఆలయాలపై మహిళలపై దాడులు, హిందూ మహిళలు దేవాలయాలు మహిళలపై దాడులు, హిందూ హిందూ ఆలయాలపై మహిళలపై దాడులు, హిందూ
ఈరోజు కడప నగరంలో హిందువుల ఆధ్వర్యం, హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ ఏందనగా అంటే బంగ్లాదేశ్లో మైనార్టీలైన హిందువులపైన అఘాయిత్యాలు చేస్తూ వాళ్ళ ఆస్తుల్ని కబ్జా చేస్తూ ఈరోజు హిందువులకి అక్కడ భయభ్రాంతులు చేస్తూ వాళ్ళ ఆస్తులు తీసుకునే పరిస్థితి వచ్చింది. అలాగే మన మమతా బెనర్జీ గారు కూడా దీనికి కారణం. ఆడ బంగ్లాదేశ్లో రోహింగ్యాలను ఇష్టం వచ్చినట్టుగా ఆమెను ఇండియాలోకి తరలింపజేసి కొన్ని లక్షల మందిని ఈరోజు బంగ్లాదేశ్ ద్వారా, వెస్ట్ బెంగాల్ ద్వారా ఇండియాకు రోహింగ్యా ముస్లింలు వచ్చినారు. ఈ రోహింగ్యా ముస్లింలందరూ కేవలం అలజడి చేసేదానికి, దేశాన్ని నాశనం చేసేదానికి వచ్చినారు. అటువంటి వారి నుంచి హిందువులందరూ ఏకమై, మనం హిందూ సంఘాల ద్వారా అందరం ఏకమై మనం జాగ్రత్త పరచకపోతే రేపు బంగ్లాదేశ్లో పరిస్థితి మనకి ఎక్కడ కూడా కనపడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ హిందూ ఏదన్నా కార్యక్రమం జరిగినా, ఏదన్నా ఇబ్బంది జరిగినా ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
నీలకంఠేశ్వర రెడ్డి, హిందూ చైతన్య వేదిక రాష్ట్ర యువ ప్రముఖ్. ఇది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులపైన జరుగుతున్నటువంటి మారణకాండకు నిరసనగా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం చేపట్టాము. ఇదే ఇదే విధంగా దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగా కూడా హిందూ చైతన్య అన్ని చో అన్ని చోట్ల కూడా కార్య కార్యక్రమం జరుపుతోంది. బంగ్లాదేశ్లో ఎంత హేయంగా అంటే చిన్న భర్తలను చంపేసి వాళ్ళ ముందర వాళ్ళ భర్తలను కట్టేసి వాళ్ళ ముందరనే భార్య భార్యలను పిల్లలతో సహా అందరినీ చాలా విపరీతమైనటువంటి దారుణంగా చేస్తున్నారు. అక్కడ కేవలము ఒక రిజర్వేషన్ అనే దాన్ని ముందు పెట్టుకొని రిజర్వేషన్ పోయి అది ఇప్పుడు కేవలం హిందువులపై దాడి దాడిగా మరలింది. అది ఇది ఇక్కడే కాదు, ప్రతి చోట కూడా ఈరోజు కూడా ఈరోజు కూడా ప్రతి చోట ఎక్కడ ఏది జరిగినా కూడా హిందువులే బాధ్యులు అవుతున్నారు, హిందువులే బాధితులు అవుతున్నారు. ఎక్కడ ఏది జరిగినా హిందువులే బాధితులు అవుతున్నారు. ఇప్పుడు ఇదే విధంగా ప్రపంచ ఇక్కడే కాకుండా ఇదే విధంగా అక్కడే కాదు, రేపు పొద్దున ఇక్కడ ఇదే భారతదేశంలో కూడా అక్కడ నుంచి అక్రమ వలసదారులు బంగ్లాదేశీలు, రోహింగ్యాలు ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళు ఇక్కడ కూడా అల్లకల్లోలం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అన్ ప్రతి ఊరిలో కూడా ఎక్కడ చూసినా కూడా వాళ్ళందరూ ఇక్కడ వచ్చి చేరి ఉన్నారు. కడపలో కూడా ఉన్నారు ఎంతోమంది, అన్ని చోట్ల కూడా వ్యాప్తించి ఉన్నారు. వాళ్ళు ఏ పొద్దైనా కానీ అసింగ కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా కూడా ఉన్నారు. వీటన్నిటి కోసమై హిందూ సమాజం కూడా అప్రమత్తంగా ఉండాలనేసి హిందువుల ఐక్యత కూడా చాటుతూ ఈ కార్యక్రమాన్ని జరుపుతూ జరుగుతోంది. హిందూ హిందూ వివిధ సంఘాలన్నీ కలిసి విహెచ్పి, ఆర్ఎస్ఎస్ సంఘ సంఘ ఆధ్వర్యంలో మొత్తం అందరం కలిసి, హిందూ సంఘాలందరం కలిసి హిందూ చైతన్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం చూడడం అందరికీ ధన్యవాదాలు. నా పేరు నీలకంఠేశ్వర రెడ్డి, హిందూ చైతన్య వేదిక రాష్ట్ర యువ ప్రముఖ్.
కడప హిందూ బంధువులందరికీ నమస్సుమాంజలి. Very good morning to all. This rally right now started at Sri Venkateswara Swamy temple in N G O colony. దయచేసి అందరికీ ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్.
శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ ఇక్కడ ఇక్కడ మొదలయ్యి ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర మొదలయ్యి మున్సిపల్ హై స్కూల్ మీదుగా అన్నమాచార్య సర్కిల్ మీదుగా సెవెన్ రోడ్స్ దాకా వెళ్తాము.
ఈ ర్యాలీ ఏడు రోడ్ల వరకు
అంతకన్నా ఎక్కువ చాలా శాంతియుతమైన ర్యాలీ, అందరూ పాల్గొన్నారు, చాలా సంతోషం. హిందూ సంఘాలన్నీ పాల్గొన్నాయి. ఇది చాలా శాంతియుతంగా మన నినాదాన్ని భవిష్యత్తులో మన తరాలకి హిందూ ఐక్యత గురించి, ఆ సంఘటిత శక్తి గురించి నిరూపించడం మాత్రమే ఇక్కడ జరుగుతున్నటువంటి ఏకైక కార్యక్రమం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా పే
అన్న, ఎందుకు అన్న ఈ ర్యాలీ ఎందుకు చేస్తున్నారు?
సి ఇది ఇది హిందువుల ఐక్యత సాధించడం కోసము ప్రత్యేకంగా మనకు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలు, హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకి నిరసనగా జరుగుతున్నటువంటి ర్యాలీ. అంటే హిందువులందరూ ఎక్కడున్నా బాగుండాలి, వాళ్ళ క్షేమం మనం కోరుకోవాలి, అలాంటి దుర్ఘటనలు భారతదేశంలో జరగకుండా ఉండాలి. అఫ్కోర్స్ జరిగే అవకాశం లేదు, మన మిలిటరీ చాలా పవర్ఫుల్.
హిందూ దేవాలయాన్ని కాపాడాలి.
సో అటువంటి సందర్భంలో ఇలాంటి ఐక్యతా ర్యాలీలు జరగడం వల్ల హిందూ సంఘటిత శక్తిని మనం దేశానికి, ప్రభుత్వాలకి చూపించడం వల్ల భవిష్యత్తులో మన దౌత్య సంబంధాలు కొన్ని ఉంటాయి, దేశాల మధ్య జరిగే సంబంధాలు, ఆ సంబంధాల మధ్య ఎలాంటి సంబంధాలు ఏ దేశంతో కుదుర్చుకోవాలన్న విషయాన్ని ఇటువంటి ప్రజల రూపంలో మన గళం విప్పి చెప్పడం ద్వారానే జరుగుతుంది. అందుకు మాత్రమే ఇటువంటి ర్యాలీలు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నాయి. నాకు తెలిసి ఈరోజే కడప జిల్లాలోనే, రాయలసీమ రాయలసీమలోనే దాదాపు పన్నెండు చోట్ల జరుగుతూ ఉంది. అందులో అందులో మన కడపలో కూడా ఒకటి. హిందూ బంధువులందరికీ ఇక్కడ గ్యాదర్ అయిన ప్రతి ఒక్కరికి, హిందూ సంఘాలందరికీ, స్నేహితులకి అందరికీ కూడా మరొక్కసారి నమస్సుమాంజలి. జై శ్రీరామ్.
శ్రీరామ్. హిందూ దేవాలయాన్ని కాపాడాలి.
నా నా పేరు నా పేరు భాస్కర్ వర్మ నా పేరు భాస్కర్ వర్మ అండి.
మరో డిమాండ్ కూడా.